డి.హిరేహాల్ మండలంలో వైసీపీని వీడి పలువురు బీజేపీలో చేరారు. బుధవారం సాయంత్రం విజయవాడలో రాష్ట్ర అధ్యక్షులు మాధవ్, మంత్రి సత్యకుమార్ యాదవ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు కాపు రామచంద్రారెడ్డిలు కాషాయ కండువాలు వేసి వారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. BJP తీర్థం పుచ్చుకున్న వారిలో డి.హిరేహాల్ MPP పవిత్ర, మాజీ వైసీపీ కన్వీనర్ వన్నూరుస్వామి, జిల్లా మాజీ ఉపాధ్యక్షులు రాళ్ళ తిమ్మారెడ్డి, ఎంపీటీసీలు అనిత, సర్పంచులు పుష్పావతి, శ్రీనివాస్ రెడ్డి, హనుమంతరెడ్డి, రామలక్ష్మి, ముఖ్య నాయకులు కళ్యాణ్ సురేష్, గొల్ల నాగరాజు, గొల్ల సురేష్తో సహా మొత్తం 42 మంది ఉన్నారు. బీజేపీ సిద్ధాంతాలకు ఆకర్షితులై పార్టీలోకి చేరినట్లు వారు తెలియజేశారు.
జిందాబాద్, జిందాబాద్! నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం! వందే వందే భారత్ మాతాకి! ఇప్పుడు మన రాష్ట్ర అధ్యక్షులు PVN.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.